ఈనాటి ప్రజా దర్బార్కి ఐదవ వార్డు ప్రజా దర్బార్కి పాల్గొంటున్న స్థానిక శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ కందికుంట ప్రసాద్ గారిని వేదికపైకి రావాల్సిన.
ఏమి
మాది జీరో నైన్ జీరో నైన్
ఇప్పుడు మీరు కూర్చొని మీరు కూర్చొని మీ అభిప్రాయాల కోసం దా మేము ఈ మీటింగ్ పెట్టిండేదే మాకు దానికోసం అదే కదా,
సరే సరే, ఈ ఫార్వర్డ్ చేసింది మళ్ళీ సార్ మాట విని తర్వాత
అంతే కదా. ఇప్పుడు ఈ మధ్యకాలంలో ఇవన్నీ అప్లోడ్ చేసినట్టు వచ్చినాయి. ఇది ఎందుకు ఇది ఎందుకు రాలేదు? ఎప్పుడు ఎప్పుడు జరిగింది ఇది?
నవంబర్ ఇరవై.
నువ్వమ్మా ఇద్దరు పిల్లల తల్లి మీరా?
ఇప్పుడు ఇప్పుడు కొత్త వచ్చినాయి కదా కొన్ని.
ఏం ఏంటి వయసు ఎంతమ్మా అనేది?
వచ్చినప్పుడు
ఇరవై ఏడు.
ఇది దాంట్లో పెట్టమనండి, దాంట్లో పెట్టమనండి వచ్చింది.
ఇరవై ఏడా?
జరిగే పరిస్థితి
ఇప్పుడు కొన్ని ఇచ్చినట్లున్నారు, దాంట్లో పెట్టిస్తామని చెప్తాను. ఆ పిల్లలను చూసి నేను చెప్తాను, చేస్తాను.
అప్లై చేసిన కలెక్టర్ ఆఫీస్ దగ్గర ఉంది సార్ ఇది.
మీరమ్మా నేను చేస్తాను, పర్సనల్ విజిట్ చేస్తాను, విజిట్ చేస్తాను.
కలెక్టర్ ఆఫీస్లో ఉంది. నిన్న మొన్న మీరే దానికి సంబంధించింది దాంట్లో ఏమన్నా
అదే కదా పదే పదే మన కోళ్ళఫారం రామచంద్రుడు అన్న ఇట్లా వస్తాండేది, నాకు తెలుసు, అది సబ్జెక్ట్ తెలుసు ఆల్రెడీ, దాని మీద లైన్ ఉంది నాకు.
సార్ అది ఎన్నో సార్లు
రైట్, సరే లే దా అది కాంప్లి ఒకటి చెప్తానండి, అది కాంప్లికేషను బిట్వీన్ టూ పార్టీస్.
రేట్లో మాకు నమ్మకం ఉంది, ఖచ్చితంగా అవుతుందని.
మీరు ఎవరో కొంతమంది అపోజ్ చేసే వాళ్ళు ఉన్నారు, కొంతమంది కావాలనే వాళ్ళు ఉన్నారు. రోడ్లో మధ్యలో కట్టిండేది ఉంది. ఇవన్నీ తెలుసు నాకు. అసెస్మెంట్ దాని మీద దాని మీద ఒక నిర్ణయం తీసుకున్నాము. ఆల్రెడీ ఎండార్స్ చేసిన. ఓ రోజు పొద్దున పూట వచ్చి శనివారం ఆదివారం మా పని మేము కానిస్తాం. మీరు పోండి.
సరే, మంచిది.
అంత తెలివిలేనా చేసేసేనా చేసేసేయండి.
దీని గురించి కొంచెం ఆలోచించండి సార్. మాకు
ఏంది మా
స్థలాల గురించి అట్లా ఏదైనా.
ఇస్తాను, స్థలాలు ఇస్తాం, ఇప్పుడు ఇల్లు కూడా ఇస్తాం.
ఏమో ఏమో స్టార్ట్ అయిపోయింది వచ్చి.
రండి సార్.
బాగున్నారా? నమస్తే.
ఏమైంది? కుక్క కరిగిందా?
చెవు అంతా వెళ్ళిపోయింది.
నేను డబ్బులు కూడా ఇచ్చి పంపించిన.
అవును సార్, మళ్ళా మళ్ళా రమ్మన్నారు. సర్జరీ ఇక్కడ చేసినారు, ఏం పని చేయలేదు.
మీదిదా ఇది?
ఎంత వయసు పిల్ల ఉంది?
పన్నెండు పన్నెండేళ్ళు.
నేను చూస్తాలేమ్మా. అది O M S thirty number number thirty ప్రకారము చేయడానికి మీరు ఎందుకు వద్దు అని చెప్పేసి చెప్తున్నారంట. ఎందుకు వద్దో మీరు సమా చెప్పండి నాకు, నాకు అర్థమవుతుంది చెప్పండి కొంచెం.
సరే సార్, ఓకే. సమావేశానికి వచ్చిన పెద్దలు, ఎమ్మెల్యే గారికి, డయాస్ మీద ఉన్న పెద్దలందరికీ, మా జీరో నైన్ సభ్యులందరికీ ఈరోజు నేను అందరికీ ధన్యవాదాలు చెప్తున్నాను. మేము కొన్నప్పుడు జీరో నైన్ అనేది లేదు, నైన్టీన్ నైన్టీ త్రీ
నాకు స్పష్టంగా single point agenda G O M S number thirty ప్రకారము మీకు ఎగ్జామ్షన్ ఇవ్వడానికి మేము నిర్ణయం తీసుకున్నాము.
ఒకటి sir. థర్టీ జీరో
మీకున్నటువంటి అభ్యంతరాలు ఏదో చెప్పండి మాకు.
మాకు అది అప్లికబుల్ కాదు సార్. మాది ఫైవ్ సెవెంటీ ఫైవ్ జీవో కింద చేయాలి సార్.
నాకు అందుకనే చెప్తా ఉండేది, రిజిడ్గా ఉండద్దు. మీకు ఏం లాస్ అవుతుంది? ఫైవ్ సెవెంటీ త్రీ కింద ఇస్తే ఏం లాభం ఉంది, జిఓఎంఎస్ థర్టీ కింద ఇస్తే ఏం నష్టం ఉందో తెలియజెప్పండి నాకు.
గవర్నమెంట్ పట్టా ఇచ్చినట్లు అవుతుందన్న. అంటే మాకు ముప్పై థర్టీ జీవో కింద అయితే మా గవర్నమెంట్ పట్టాల కింద ఇచ్చినట్లు అవుతుంది, ఫ్రీ ఫ్రీ పట్టాల కింద. దానికి వాల్యూ లెస్, వాల్యూ వాల్యూ ఉండదు మార్కెట్.
కాదు, తప్పది, తప్పు
ఉంది, అది అట్లే ఉంది దాంట్లో.
అలా కాదండి, ఎలా అవుతుంది ఆత్మారెడ్డి గారు?
తప్పు. ఇది బీపీఎస్. మీకు ఒకటి చెప్తానండి, మీకు మిస్కాన్సెప్షన్ ఉంది మీ అందరికీ. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది రెండు వేల ఇరవై ఐదులో రిలీజ్ అయినటువంటి జీవో ఇది. దీని ప్రకారము రెగ్యులరైజేషన్ యాక్ట్ కింద ఎవరైనా ప్రభుత్వ భూముల్లో కట్టుకున్నా, అనాథరైజ్డ్గా కట్టుకున్నా వాళ్ళని వన్ ఫిఫ్టీ స్క్వేర్ యార్డ్స్ వరకు ఏమాత్రం డబ్బులు లేకుండా రెగ్యులరైజ్ చేయండి. వన్ ఫిఫ్టీ స్క్వేర్ యార్డ్స్ పైన ఉంటే రెగ్యులరైజ్ చేసేసి దానికి ఫీజు తీసుకొని రెగ్యులరైజ్ చేయండి అనేది చట్టము,
మినిమం మినిమం ఫేజ్ కూడా అది కూడా అంతే.
చట్టం అది. దాంట్లో మీకు ప్రభుత్వ భూమిని ఇచ్చినారనేది పట్టా ఇచ్చిన దాని కిందికి రాదు ఇది. అది మీకు మిస్కాన్సెప్షన్ ఉంది. ఎందుకు ఎందుకు వస్తుంది ఇది మిస్కాన్సెప్షను?
దాంట్లో ఉందన్న, అట్లే ఉంది.
నేను చదివినా అది జిఓఎస్ నెంబర్ చూ
జియోమెస్ చూసారా మీరు?
చూసాం సార్, థర్టీలో గవర్నమెంట్ భూమి అలాట్ చేసినట్లు ఉంది
ఏమున్నది అందులో?
అట్లా లేదు, ఏదైనా అది
sir. What is what is the difficult five certify చేసి చేసే సార్? ఇంతకుముందు ఆల్రెడీ తెచ్చుకున్నారు కదా, అదే సర్వే నెంబర్లో చాలా మంది కోర్టుకు వెళ్ళి కలెక్టరేట్ లో ఫైవ్ సర్టిఫికేట్ తెచ్చుకున్నారు.
ఆత్మారెడ్డి అన్న కొన్ని ఇష్యూస్ మనం డిబేట్ చేయకుండేదే మంచిది. మనందరికీ అసహ్యకరం. ఒక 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 నిమిషం, మనం అసహ్యకరమైన పరిస్థితిలోకి పోతాం. కొంతమంది తెచ్చుకున్నారంటే కొంతమంది డబ్బులు తీసుకొని చేసేసి ఉంటారు, వాళ్ళందరూ నష్టపోతారు. ఇప్పుడు మీరు ఇప్పుడు తెచ్చుకునే దాని గురించి మాట ప్రస్తావిస్తే దొడ్డిదారులు తెచ్చుకుంటారు. ఆ దొడ్డిదారులు తెచ్చుకునేది నిజంగా గట్టిగా పడితే జైలు పోతారు. ఉండే వాస్తవం చెప్తాను నేను. ఇచ్చే వాళ్ళకు వాళ్ళు పోతారు, తీసుకునే వాళ్ళు వీళ్ళు పోతారు. ఎన్ఓసీలు ఇవ్వడానికి ఛాన్సే లేదు. మీరు ఒక పని చేయండి, మీరు ఎన్ఓసీలు ఎంతమందికి ఉందో లిస్ట్ అవుట్ చేసి వాళ్ళు ఏ గ్రౌండ్స్ మీద తెచ్చినారో మాకు ఒకటి లిస్ట్ అవుట్ చేసి ఇచ్చేసేయండి చాలు. అందుకనే చెప్తాను అవన్నీ దొంగవి, దొంగవి అవి.
ఇది ఎన్ఓసినా ఎన్ఓసి తెచ్చుకొని
ఆగండి ఒకసారి.
సార్ ఇది రెండు వందల ఇరవై నాలుగులో రెండో లెటర్లో సార్, మొన్న మీరే ఫార్వర్డ్ చేశారు కలెక్టర్ ఆఫీస్కు.
వేరే సర్వే
దీని మీద అలిగేషన్ ఉందని ఇవ్వడం లేదు. ఇది పట్టా ల్యాండ్ సార్, ఇది పట్టా ల్యాండ్ సార్.
నన్ను సబ్జెక్ట్ డివియేట్ కాదు, కొద్దిసేపు ఉండా నన్ను. ఎంత బాగున్నారు కదా?
Eighty five eighty five నర్సులేనా కళ్ళు కనపడవు, సెల్లు చేసేది కూడా కనపడవు విషయాలు.
బాగున్నారు. అవునా? కూర్చోండి.
ఆర్డీఓ సార్ గారు.
చైర్పర్సన్ ఉన్నారు చూడండి, టైం చేతికి.
చేతి చేతి చేతికి.
వీటన్ని వీటన్నిటిని కూడా నంబరింగ్ ఆన్లైన్ తర్వాత చేస్తారు అది. అందుకే అందుకే అడుగుతున్నాను.
Park park road sir, municipality park road. ఆయన పార్క్లో
మెటీరియల్ पूरा खराब हो गया ना।
మెటీరియల్ ఏం లేవు సార్. రోడ్డు వేయలేదు సార్, మాకు రోడ్డు లేదు. మళ్ళీ నెక్స్ట్ అవన్నీ మిషన్లు అన్నీ పోయినాయి సార్ కొద్దిగా.
ఏం మిషన్లు?
అది వాకింగ్
వాకింగ్ పార్క్
ఇక్కడ ఉన్నాడు వైస్ చైర్మన్.
సార్, మిషన్లు అన్నీ పోయినాయి సార్.
ఏం మిషన్లు?
ఈ వాకింగ్ చేసే మిషన్ సార్, మెటీరియల్ పార్క్లో సార్,
పార్క్లోనా? కూర్చోండి కూర్చోండి సార్, సార్ని కూర్చోబెట్టి
పార్క్లో సార్.
చేద్దాం లేదు
कमिश्नर को कल बोलो, इन्फॉर्म।
చేద్దాం లేదు చేద్దాం సార్. వచ్చి
Okay thank.
Store card ఇప్పుడు ఇంకా ఉంది అన్న తహసీల్దార్ గారు, మరి చేపించేసేయండి.
లేవు సార్ ఏంటివి?
ఇది కాదమ్మా, అప్లై చేసినావా?
ఆహా లేదు సార్, ఇప్పుడే అప్లై చేశాను.
లాస్ట్ డేట్ పెట్టుకొని అప్లై చేసుకోకుండా ఇక్కడ అర్జీ ఇస్తే ఎట్లా? ఎన్ని రోజులు ఏం చేస్తాను? ముప్పై ఒకటి వాళ్ళకి తెలియదు పాపం. ఆ పిల్లోనికి డయాలసిస్ పేషెంట్ పట్టుకుని
Dialysis patient hundred percent blind కూడా సార్ బాబు.
డీటెయిల్స్ ఇమ్మా, అది తీసుకుని
చదువుతాను.
ఇది రెడీ చేసి ఇచ్చేసి నేను చేస్తాలేమ్మా.
నా ఎల్రెడీ అన్నా రాండి.
మీరేమన్నా
మా ఇంటి పక్కనే నైబర్ సారు.
ఏం లేదన్నా, మా ఇంటి వెనకాల ఒకటి డ్రైనేజ్ పూర్తిగా ధ్వంసమైంది, రోడ్డు
కాదు అర్జీ తీస్తా అంటే
మాకున్న బర్నింగ్
లేదన్నా,
సాత్మా వాడినా
ప్రాబ్లం ప్రపంచంలో ఎవరికి లేదన్నా.
పూర్తిగా మొత్తం అంతా మట్టి
ఏడో వార్డు.
సార్ నమస్తే.
రోడ్డు, ఎలకలు ఎలకలు దువ్వి అంత ఇబ్బంది పడుతున్నాము.
మట్టి రోడ్డే ఉంది సార్ అది.
నీళ్ళు అయితే అది పోనే పోవు సార్.
లేదు సార్, ఇంటి మీ దగ్గరికి రావాలంటే అంటే ఇటు వచ్చినారు రండి.
ఇది కమిషనర్కి పెట్టి ఆయన విజిట్ చేయమనండి.
ఇది మా చెత్త డంప్ యార్డ్ మా ఇంటి పక్కన ప్రజెంట్ డంప్ యార్డ్, మురికి అంతా అయితే ఆడేస్తారు.
ఏమన్నా
ప్రైవేట్ ప్లేస్ అది. వీళ్ళే కొంచెం ఏదైనా భయం పెట్టి ఫైన్లు వేస్తే రెండు రోజులు మళ్ళీ ఎవరు వేయరు.
మీకు చాలా మాటలు నేర్చినావు.
డంప్ యార్డ్ ఎందుకు వేస్తారు?
విను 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 బా, మా నాయకులకి వినన్నా విను
చూపిస్తున్నా ఇప్పుడు ఆ ఫోటోలు పెట్టినా.
కలెక్షన్ పాయింట్ ఉంటుంది.
ఉండబ్బా. వలీసాబ్ రోడ్లో ఇరవై తొమ్మిదో వార్డులో ఇంటింటికి పోయినాం. ఇంటింటికి పోతానే ఆడికి పోతానే గుడ్డలు దించుకొని మాకు ఆడ డస్ట్బిన్ లేదు, అంత రోడ్డు మీద వేస్తున్నారండి. ఆడ అడ్డం ఉందండి, పగలగొట్టించిన, డస్ట్బిన్ పెట్టించిన. మరుసటి రోజు చూస్తే డస్ట్బిన్లో ఒకటే బయట వేస్తాడంట.
అది.
భలే నేర్చుకునే పోనా, ఈడ అర్జీలు ఇచ్చేది కదా దండి చూసినాం.
ఇంకోటి సార్, చిన్న చిన్న సమాచారం
మీకు సివిక్ సెన్స్ లేదు, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు బాధ్యత లేదు.
సార్, జీరో నైన్ పైన సార్ ఏందో చెప్తామని వచ్చినాడు.
మేము దానికోసమే.
जगह नहीं कहना।
హలో అమ్మా, ఇంటి స్థ పట్టా ఇచ్చినారా? ఇంటి స్థలం చూపించలేదమ్మా. పట్టా ఇచ్చినారా?
పోవచ్చు బోల్తా ఒకరు ఒకరు మీరే అవుతుంది చెప్తా మీరు అవుతుంది. ఒకరు ఒకరు ఉండండి. ఇట్లా రండి
దీని మీద వచ్చిండేది మేము వచ్చిందే ఈ పని మీద. ముడికే ప్రజాదరణ పెట్టినాం కానీ వచ్చిందే ఈ పనికి.
అట్లా రండి లైన్లో, అట్లా రండి, అట్లా రండి. మీరు ఇట్లా రండి అక్క.
మగోళ్ళు ఇట్లా రాండి, ఆడోళ్ళు.
ఆడోళ్ళు అయిపోయింది, ఆడోళ్ళు లేడీస్ అయిపోయింది.
ఆయన చెప్తే నేను మెయిల్లో
సార్ రండి సార్, అదే ఈడే సార్.
కొత్త పింఛను.
ఈడున్నారు సార్, ఈడున్నారు.
సార్ బాగున్నారా? బాగున్నారా సార్?
ఇటు
సార్ నమస్తే, బాగున్నారా సార్? బాగున్నారా సార్? తుమ్మల కామ్
నిదానమ్మా, అయిపోతుంది అందరికి వన్ బై వన్.
ఒక్క నిమిషం.
నరసింహలో ఉండు బా, తండ్రి కొంచెం ఉండు. ఏం బా బాగున్నావా?
బాగున్నా.